రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, అలాగే మన దేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని నిరంతర ప్రణాళికలతో ముందుకు పెడుతున్నారు. అందులో భాగంగా ఇప్పుడు కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇచ్చి స్వయం ఉపాధి ద్వారా మహిళలు ఒక శక్తిగా మారాలని, ఆ అందులో ఇదొక అవకాశంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ట్రైనింగ్ని అందరూ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఎవరైతే ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకుంటారో వారికి మిషన్లు కూడా ఉచితంగా అందజేయబడితే, దాంతోపాటు ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వబడుతుంది. ఇది కాకుండా ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇది కొంచెం టైలరింగ్ మిషన్ ద్వారా టైలరింగ్ అనేది కొంచెం పాత వ్యవస్థ కాబట్టి ఇందులో ఎవరైతే బాగా నేర్చుకుంటారో వారిని కూడా నెక్స్ట్ ఎంబ్రాయిడింగ్ మిషన్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి ఎంబ్రాయిడింగ్ మిషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే భవిష్యత్తులో ఎంబ్రాయిడింగ్ మిషన్స్ అనేది ఉంటే బాగా ఉపాధి దొరుకుతుంది. ఇదేదో ఈ మిషన్ ద్వారా అయితే మాత్రం ఏదో చిన్న చిన్న వస్తువులే కుట్టడానికి అవుతుంది కాబట్టి ఎంబ్రాయిడింగ్ మిషన్ అనేది కూడా రావాలని కోరుకున్నాం. కానీ ఒక విషయం ఏంటంటే ఫస్ట్ టైప్ మిషన్లు వచ్చినాయి. ఆ టైప్ మిషన్లో లోయరు, హయ్యరు, షార్ట్ హ్యాండ్ అని మూడు ఉండేవి. అంటే లోయర్ అంటే బేసిక్ నేర్చుకుని టైప్ చేయగలిగే వాడిని లోయర్ అనేవారు, వాళ్ళని స్పీడ్గా టైప్ చేయగలిగే వాళ్ళని హయ్యర్ అనేవారు. అలాగే షార్ట్ హ్యాండ్ నోట్తో చెప్తే రాసేసుకునే దాన్ని కూడా టైప్ చేయగలిగే వాళ్ళని షార్ట్ హ్యాండ్ అనేవారు. అది వచ్చిన వాళ్ళు కంప్యూటర్ బాగా టైప్ చేయగలుగుతారు. అందువల్ల ఆ రోజుల్లో కంప్యూటర్ కంటే కూడా ముందు ఫస్ట్ టైప్ నేర్చుకున్న తర్వాత కంప్యూటర్ ఎక్కువ నేర్చుకునేవారు కాబట్టి స్పీడ్ స్పిరిట్ ఎక్కువ ఉండేది వాళ్ళకి. ఇప్పుడు కంప్యూటర్ ఫార్ములాస్ అయితే ఉపయోగించబడుతుంది కానీ అంత స్పీడ్ కంప్యూటర్లో కూడా టైప్ చేసే అవకాశం లేకుండా పోయింది. కానీ కంప్యూటర్ యుగం వేరు, టైప్ మెషిన్ యుగం వేరు. రెండు కలిస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది అనేది నా ఆలోచన. ఈ యొక్క వైసీపీ విధ్వంస పాలనలో ఆర్థికంగా అన్ని నష్టపోయినప్పటికి కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ కార్పొరేషన్ లోన్లు ఇస్తున్నాం. అదేవిధంగా కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తున్నాం, చాలా యంత్రాలు ఇస్తున్నాం.
అన్ని చేస్తూ కూడా మహిళలకు పెద్దపీట వేసుకుంటా వస్తున్నాం. ఇప్పుడు టైలరింగ్ అనేది మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసినట్లయితే ఆ తర్వాత ఎంబ్రాయిడరీ మిషన్ మీద కూడా దృష్టి పెట్టచ్చు. రాబోయే ఐదేళ్లలో కూడా ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఒక శక్తిమంతులుగా ఎదగడానికి నా శక్తి కొలది పనిచేసి సోదరిమణులందరికీ సపోర్ట్గా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.